హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే ఇంద్రమ్మ ఇండ్ల పథకంలో భాగంగా మనకు ఎల్ వన్ ఎల్ టూ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది మరి ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా ఇంద్రమ్మ ఇండ్ల పథకం లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగానికి సంబంధించి ఎల్ వన్ వారికి అలాగే ఎల్ టూ వారికి కూడా భారీ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది మరి ఎవరైతే మనకు ఇప్పటికే ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే ఒకటో తారీఖులోపు ఎవరైతే ఇల్లు కట్టుకోకపోతారో అంటే ఎల్ వన్ కింద సెలెక్ట్ అయ్యి యొక్క అనేది నిర్మించుకోకుండా ఉంటారో వారికి మనకు ప్రభుత్వం భారీ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మరి వారి ఇళ్లను రద్దు చేసే అవకాశం కూడా ఉన్నట్లు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది మరి ముఖ్యంగా చూసుకుంటే ఇంద్రమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ప్రభుత్వం ఎల్ వన్ ఎల్ టూ అని చెప్పేసి ఎల్ త్రీ అని చెప్పేసి మూడు లిస్టులను అయితే తీసుకురావడం జరిగింది మరి ఎల్ వన్ ఎల్ టూ ఎల్ త్రీకి సంబంధించిన జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి కూడా మీరు తెలుసుకోండి మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క లిస్టు ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అనేది మీరే తెలుసుకోవచ్చు అనమాట మీకు ఇంద్రమైన్ల పథకంలో భాగంగా ఎల్ వన్లో ఉన్నామా ఎల్ టూలో ఉన్నామా ఎల్ త్రీలో ఉన్నామా అనేసి చెక్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ప్రభుత్వం అవకాశం కూడా కల్పించింది చెక్ చేసుకోండి మరి ఎల్ వన్కి సంబంధించి ఎల్ టూకి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ను మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను దయచేసి అప్డేట్ని వీడియోని అయితే ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది దయచేసి వీడియోను చివరి వరకు చూసి అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ను షేర్ చేసేయండి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు నేను అందిస్తూ ఉంటాను అలాగే మనకు ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత వారు ఉన్నారో వారందరూ కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు ఖచ్చితంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించినటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు అనే పథకాన్ని తీసుకొచ్చి ఇల్లు లేనటువంటి పేదవారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వారికి ఇళ్లను మనకు అందించడానికి ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది మరి తాజాగా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకం లబ్ధిదారులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఇప్పటికే ఎవరైతే వన్ కింద ఇంటిని పొందారో వారు ఏం చేయాలంటే మనకు వన్కి సెలెక్ట్ అయినటువంటి వారంతా కూడా ఖచ్చితంగా ఈ ఒకటో తారీఖులోపు ఇంటి నిర్మాణాన్ని ప్రారంభించాలని చెప్పేసి మంత్రి గారు స్పష్టం చేశారు ఒకవేళ ఈ ఒకటో తారీఖులోపు కనుక మీరు ఇంటి నిర్మాణాన్ని ప్రారంభించకపోతే కనుక మీకు ఖచ్చితంగా ఈ ఇంటిని క్యాన్సిల్ చేసి మీకు యొక్క పథకం ద్వారా లబ్ధిని మనకు లేకుండా చేస్తాము అంటే ఈ పట్టా అనేది రద్దు చేస్తామని చెప్పేసి మరొకసారి ఇక్కడ సూచించడం జరిగింది కాబట్టి ఎవరైతే మనకు వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఇప్పటికే ఎల్వన్కు సెలెక్ట్ అయ్యి ఈ యొక్క ల మనకు ఎల్వన్ కింద సొంత స్థలం కలిగి ఉండి ఇల్లు నిర్మించుకోవాలనుకుంటూ ఉన్నారో వారందరూ కూడా మనకు ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ మనకు యొక్క డబ్బులు మనకు ఈ యొక్క ఎల్వన్ కింద సెలెక్ట్ అయినటువంటి వారంతా కూడా రెడీగా ఉండాలి రెడీగా ఉండి మీరు తప్పనిసరిగా ఈ విషయాన్ని సృష్టించే గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఎల్వన్ కింద లబ్ధి పొందాలి ఒకవేళ మీరు ఇంకా ఎల్ వన్కు అప్లై చేసుకోవాలనుకుంటే కూడా ఎల్ వన్కు మీరు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చింది మరి ఎల్ వన్కు సంబంధించి కూడా మీరు ఇంకా కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు కూడా ఒకసారి దరఖాస్తు చేసుకోండి మరి ఎల్ వన్లో ఉన్నవారికి ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది ఇప్పటికే మనకు ఎల్ వన్లో సెలెక్ట్ అయినటువంటి సొంత స్థలం కలిగి ఉండి ఇల్లు నిర్మించుకోలేని పరిస్థితిలో ఉంటే కనుక అంటే మీ దగ్గర పైసలు లేకుండా ఇల్లు నిర్మించుకోలేకపోతే కనుక మీకు ప్రభుత్వం ఏం చెప్తుందంటే మీకు డాక్రా సంఘం నుంచి మీకు యొక్క లోన్ అనేది ఇప్పిస్తాం దాదాపు లక్ష రూపాయల నుంచి రెండు లక్షల వరకు కూడా మీకు లోన్ అనేది ఇప్పిస్తాం మరి యొక్క పైసలు అనేది మీకు సంఘం ద్వారా ఇప్పిస్తాం మేము తర్వాత మీరు ఇల్లు అనేది నిర్మించుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇచ్చింది మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఎల్వన్ లబ్ధిదారులకు అనేక అవకాశాలను కల్పిస్తుంది ప్రతి పేదవాడికి కూడా సొంత ఇంటికాల నిజం కావాలి సొంత ఇల్లు లేకుండా ఎవరూ కూడా ఇబ్బంది పడకూడదు మన తెలంగాణలో అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఎల్వన్ లబ్ధిదారులందరికీ కూడా ఇండ్లను కేటాయిస్తూ పూర్తి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది మరి తాజాగా మనకు ఎల్వన్ విషయాన్ని పక్కన పెట్టి ఎల్టుక్ గనుక వస్తే ఎల్ టూలో ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసింది మరి ఎల్ టూలో ఉన్నటువంటి వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఎండ్లను ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఎల్ టూ లబ్ధిదారులందరికీ కూడా ఈ డబుల్ ఎండ్లను కేటాయించడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది మరి ఎల్ టూలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఎండ్ల పంపిణీకి ప్రభుత్వం ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది మరి డబుల్ బెడ్రూమ్ ఇంట్లో మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట మీరు ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మీకు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా కూడా తెలుసుకోవచ్చు మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించినటువంటి అప్డేట్స్ని కూడా ఈ నెల పదిహేనో తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా ఎల్ టూకి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఆ టూ లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించి దాని ప్రకారం వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది మరి ఖచ్చితంగా వారికి డబుల్ ఇండ్లు పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను అయితే తీసుకోండి మరి ఎవరైతే మనకింకా ఈ డబుల్ బెడ్రూమ్కు సంబంధించినటువంటి అప్లై చేసుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి డబుల్ బెడ్రూమ్కు వారు కూడా అప్లై చేసుకోవచ్చు మరి అప్లై చేసుకునేటువంటి వారికి ఇప్పుడు జాబితా ప్రకారం మనకు యొక్క డబుల్ ఇన్లను పంపిణీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది మరి డబుల్ బెడ్రూమ్ ఎన్లను ఈ విధంగా ప్రభుత్వం మనకు ఆదేశాలు ఇస్తూ దాని ప్రకారం మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఎన్లను కేటాయించడానికి ఏర్పాట్లు అయితే చేస్తుందనమాట మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందా రాదా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకోవచ్చు మీ యొక్క ఫోన్లోనే మీరు గూగుల్లోకి వెళ్ళి ఇందిరమ్మ ఇన్లు అని చెప్పి సెర్చ్ చేస్తే అక్కడ మీకు పేరు అనేది ఉంటుంది అంటే అక్కడ లిస్ట్ అనేది వస్తుంది అప్లికేషన్ సెర్చ్ అని ఆ అప్లికేషన్ సెర్చ్లో మీరు మీ యొక్క ఫోన్ నెంబర్ ద్వారా కానీ ఆధార్ నంబర్ ద్వారా కానీ అలాగే మనకు ఏదైతే మనకు మిగిలినటువంటి అప్డేట్స్ ద్వారా కానీ మీరు తెలుసుకునే వెసులుబాటు అయితే ఉంది మరి దాని ప్రకారం మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట చెక్ చేసుకుని లిస్టు వన్లో ఉన్నామా లిస్ట్ టూలో ఉన్నామా లిస్ట్ త్రీలో ఉన్నామా అని చెప్పేసి తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవలసి ఉంటుందన్నమాట మరి ఇప్పటికే ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ విషయాన్ని సృష్టించడం జరిగింది మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎల్ వన్ మరియు ఎల్ టూ లబ్ధిదారులకు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రతి లబ్ధిదారుడు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఎల్ వన్ ఎల్ టూకి సంబంధించినటువంటి తె తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది మరి లబ్ధిదారులు ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఎల్ వన్ ఎల్ టూ లబ్ధిదారులు ఈ ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది మరి ఇప్పటికే చాలా లేట్ అయ్యింది ఎల్ వన్ మరియు ఎల్ సంబంధించినటువంటి లబ్ధిదారులకు ఈ విధమైనటువంటి అప్డేట్స్ని తీసుకొస్తూ మన తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది కాబట్టి ఎవరు కూడా ఏ రైతులు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా మనకు మిగిలినటువంటి వారంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఎల్ వన్ ఎల్ టూకి సో సెలెక్ట్ అయినటువంటి వారంతా కూడా ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని అయితే తీసుకోండి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ విషయాన్ని ఇక్కడ సృష్టించడం జరిగింది మరి ఎల్ టూ వారికి డబుల్ ఇండ్ల కోసం ఇప్పటికే ఎదురు చూస్తుంటే ఉంటే మరి లక్ష ఇండ్లను పంపిణీ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయి ఈ లక్ష్య కూడా మీరు తీసుకోవడానికి మీకు ఏర్పాట్లు అయితే చేసింది ఖచ్చితంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఇంద్రమ్మ ఇళ్ల పథకం ద్వారా పూర్తి స్థాయి లబ్ధిని అయితే పొందండి ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ని అయితే అందిస్తూ దాని ప్రకారం మీకు ఈ సమాచారాన్ని అందిస్తూ ఉంటాను మరి నెల పదిహేనో తారీఖు నుంచి కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అయితే తీసుకోండి మరి ఇది తాజా అప్డేటు వీడియోను తప్పకుండా లైక్ చేయండి తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను